హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇవాళ వచ్చేసి మన ఛానల్లో fuff hands బ్లౌజ్ అండి. ఎలా కుట్టాలి ఈజీగా సింపుల్గా అనేసి మీకోసం వీడియో అయితే చేయడం జరిగిందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చూడండి, మనము షేప్ బెల్టులు కూడా ఈజీగా పోగులు అనేవి ఇవ్వకుండా బయట నుంచి చేయకుండా లోపల నుంచి చేసే విధానాన్ని, అలాగే స్ట్రేట్ పీస్ తోటి పైపింగ్ వేసే విధానాన్ని రెండు చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి, డ్రాప్ ఇచ్చిన దాన్ని అయితే మనం బ్యాక్ పార్ట్ జాయిన్ చేసుకోవాలి. మెయిన్ పీస్ పైన లైనింగ్ పీస్ పెట్టి ఇలా అయితే అటాచ్ చేసుకోవాలండి. చూడండి, ఇది కుండగల్ల డ్రాప్ అంటారు, అలాగే కొందరేమో బోట్ నెక్ అంటారు. ఇంకా చెప్పే వాళ్ళ విధానం బట్టి వాళ్ళ ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు పెట్టమన్నట్టు మనం పెట్టాలన్నమాట. కొందరేమో మనకే చాయిస్ ఇస్తారు. ఇలా అయితే నీట్గా అయితే జాయిన్ చేసుకోవాలండి. గమ్ము ఏది పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది క్లాత్ అనేది సిల్క్లా ఉంటుంది. ఏమంటారు దీన్ని అయితే, ఇది సిల్క్లా ఉంటుంది క్లాత్, కొంచెం స్టిఫ్ ఉంటుంది అనమాట, ఏం జారదు. నేను గమ్ము అలాంటి టిప్స్ అయితే ఏం వాడనండి. ఇలా అయితే మనం నాలుగు సైడ్లు జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ అన్నీ కరెక్ట్గా వచ్చినాక వేస్ట్ పీస్ అనేది కటింగ్ చేసుకోవాలన్నమాట. వేస్ట్ పీస్ అయితే తీసేసానండి. చూడండి, మనకు నెక్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు రెండు షోల్డర్స్ దగ్గరికి పట్టుకొని పొడవు అనేది కరెక్ట్ పెట్టుకొని కచ్చిక పెట్టుకొని బ్యాక్ సైడ్ డాట్ అనేది షోల్డర్ని పట్టుకొని తిన్నగా వేసుకోవాలన్నమాట. మనకు సెంటర్ ఆడ మార్క్ కనబడుతుంది కదా, దాని నుంచి ఒక 4 ఇంచెస్ మందం అటు 4 ఇటు 4 పెట్టుకుంటే మనకు కరెక్ట్ వస్తుంది అనమాట. ఇంకా హైట్ వచ్చేసి 3 ఇంచెస్, వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచ్ మందం వేసుకుంటున్నానండి నడుము పట్టీలు. ఇప్పుడు నడుము పట్టి వేయాలన్నమాట. నడుము సైడ్ డాట్స్ అవి నేను వేసినవి చెప్పడం మర్చిపోయినా. నడుము డాట్స్ అయితే అట్లా వేసుకోవాలండి. బ్యాక్ సైడ్ వీప్ అనేది కరెక్ట్ కూర్చుంటుంది. ఇంకొకటి, నా క్లాత్ వచ్చేసి తక్కువ ఉంది కాబట్టి నేను అన్ని జాయింట్సే వేసుకుంటున్నా. ఇలా జాయింట్స్ వేసుకొని వీపు పట్టి అనేది రెడీ చేసుకోవాలన్నమాట. వీపు భాగంలో వేసుకుంటాం కాబట్టి. ఇంకా దీన్ని వచ్చేసి మనం మలిచి కుట్టుకోవాలన్నమాట. వన్ సైడ్ మలిచి కుట్టుకొని బ్యాక్ సైడ్ పార్ట్కి అయితే అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా అటాచ్ చేసుకొని మనం డాట్స్ పెట్టిన దగ్గర కుచ్చు పెట్టుకోవాలన్నమాట. రెండు కుచ్చులు పెట్టుకుంటే మనకి హెమ్మింగ్ చేసేటప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇంకొకటి వచ్చేసి దీన్ని అనుగుడు కుట్టు అనేది ఇలా వేసుకోవాలన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. ఇలా అనుగుడు కుట్టేయడం వల్ల క్లాత్ అనేది మంచిగా నీట్గా సాఫ్గా ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసుకున్నామండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి బ్యాక్ ఫ్రంట్, ఇది వచ్చేసి ఫ్రంట్లో మనకు రెండు ఉంటాయి, ఒకటి రైట్ సైడ్, ఒకటి లెఫ్ట్ సైడ్. ఇప్పుడు వచ్చేసి నేను లెఫ్ట్ సైడ్ పార్ట్ అయితే జాయిన్ చేస్తున్నా. కొంచెం అయితే అతుకు పడుతుందండి నాకు, చూపిస్తాను చూడండి.
ఈ అతుకు పడే పార్ట్ వచ్చేసి నేను చంక దగ్గర తీసేసి వేస్తున్నాను చూడండి. మనకు చంక భాగం దగ్గర అతుకు పడుతుంది అనమాట. ఇప్పుడు జాయింట్ వేసే దగ్గర మనం సేఫ్టీ చేసుకోవాలన్నమాట. ఇట్లా క్లాతులు మన ఐడియాస్ ఎవరు చెప్పరు, మనమే క్లాత్ తక్కువ ఉంటే ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ చేసుకుంటేనే ఎంత తక్కువ క్లాత్ ఇచ్చినా మనం బ్లౌజ్ అనేది ఈజీగా కుట్టగలుగుతాం అనమాట. ఇంకొకటి ఇలా వేస్ట్ పీస్ అనేది మనం జాయిన్ చేసినాక తీసేసుకోవాలి. రెండు పార్ట్స్ అయితే నేను జాయిన్ చేసుకుంటున్నాను అండి. చేసుకున్నాక ఇంక ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు అనేది రెడీ చేసుకుంటున్నా. దీంట్లో కూడా నాకు జాయింట్ అనేది పడుతుంది, ఎందుకంటే నాకు 80 సెంటీమీటర్సే ఇచ్చిరనమాట. దాంట్లోనే fuff hands పెట్టి మనము అంతా రెడీ చేయాలంటే దానికి కూడా క్లాత్ పడుతుంది కదా హ్యాండ్స్కి. అందుకనే నేను కొంచెం కొంచెం పీసులు తీసుకొని ఎక్కడెక్కడ జాయింట్స్ పడుతుందో అక్కడైతే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటున్నా. షేప్ పట్టీలు కూడా మనం ఆపోజిట్ పాయింట్లో పెట్టుకోవాలన్నమాట, అంటే ఎదురు బొదురు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని జాయింట్ చేయడం వల్ల మనకు ఫ్రంట్ పార్ట్లో రైట్ లెఫ్ట్ రెండు సైడ్లు వేసుకోవాలి కాబట్టి కన్ఫ్యూజన్ అనేది ఉండదన్నమాట. చూడండి చూపిస్తా. ఇలా పెట్టుకొని మళ్ళీ సేమ్ క్లాత్ కట్ చేసుకోవాలన్నమాట స్ట్రైట్గా. ఇప్పుడు జాయిన్ చేసుకునేటప్పుడు మీకు అర్థమవుతుంది చూడండి. ఇప్పుడు నేను వేసేది రైట్ సైడ్ వస్తుంది, ఇంకొకటి వచ్చేసి మనకు లెఫ్ట్ సైడ్ ఇట్లా ఆపోజిట్ ఒకటి ఎదురు బొదురులాగా పెట్టుకోవాలన్నమాట. అందుకనే మనము అతుకులు వేసేటప్పుడు కరెక్ట్ వేసుకుంటే ఇట్లా కరెక్ట్ వస్తుంది అనమాట ఫినిషింగ్. స్టార్టింగ్ ఎవరైనా కన్ఫ్యూజ్ అవుతారు, కుడతా కుడతా ఉంటేనే ఇంకా అలవాటు అవుతుంది. చూడండి ఇలా వేసుకొని అడుగు కుట్టు కూడా వేసుకొని వేస్ట్ పీస్ అనేది తీసేసుకోవాలన్నమాట. నాకైతే ఎక్కువ పీస్ వెళ్ళదు, ఎందుకంటే కొంచెం కొంచెమే వదిలేస్తా, క్లాత్ అనేది అస్సలు వేస్ట్ చేయను. చూడండి ఇలా వచ్చినాక నేను వేస్ట్ పీస్ మిగిలినా కానీ తీసి పెట్టుకుంటాను, ఎందుకంటే ఏదైనా బ్లౌజ్కి మన పైపులకు దాంట్లోకి యూజ్ అవుతుందని. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ అండి, పెద్ద డాటు బ్లౌజ్కి మనం షోల్డర్ కరెక్ట్ పట్టుకొని వేసుకోవాలి. ఇది వచ్చేసి బుక్స్ పట్టి కాడ మనకు మధ్యలో డాట్ అనమాట, రెండు కరెక్ట్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ పట్టుకొని సంక భాగం డాట్ ఒకటి వేసుకుంటే చూడండి ఎంత బాగా వస్తుందో అసలు, ముడతలు ఏం రాకుండా. ఇది వచ్చేసి ఫోర్త్ డాట్ అనమాట. దీన్ని కూడా రెండు భాగాలు సమానం పట్టుకొని వేసుకుంటే ఇంత ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. చూడండి ఇలా వేసిన తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్ అనమాట. నేను రైట్ సైడ్ పార్ట్ వేస్తున్నా. మనము మెయిన్ పార్ట్ పైన పెట్టి కుట్టేసుకోవాలన్నమాట. కింద ఇది పెద్ద డాట్ అనేది మలుచుకొని క్లాత్ అనేది నీట్గా మనకు మెయిన్ డాట్ పైన పెట్టుకొని ఇట్లా నీట్గా కుట్టేసుకొని ఇప్పుడు క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకొని దాంట్లోకి పెట్టేసి కుట్టేసేయాలన్నమాట. దాంట్లో పెట్టి కుట్టేసుకుంటే మనకు రెండు పార్ట్స్ అనేవి సమానంగా రెండు భాగాలు కరెక్ట్ వచ్చేటట్టు కుట్టుకోవాలి. ఇలా పార్ట్ అనేది బయటికి తీసేస్తే మనకి ఎంత నీట్గా వస్తుందో చూడండి. పట్టు చీరలకు పోగులు పోయే క్లాత్లకు ఇట్లా వేసుకుంటే ఫినిషింగ్ అనేది లోపలంగా బయటంగా నీట్గా ఉంటుంది అన్నమాట. ఇట్లా రెండు సైడ్లు రెండు భాగాలు సేమ్ ఇదే మెథడ్లో వేసుకొని ఇప్పుడు ఉక్సులు కాజాల పట్టీలు అనేది వేసుకుందాం. చూడండి, నాకు ఉక్సుల పట్టీకి కూడా క్లాత్ అసలు తక్కువ ఉంది, కానీ దీన్ని అడ్జస్ట్ చేస్తున్నా. చూడండి ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది ఒక 2 ఇంచెస్ వెడల్పు అనమాట. పొడవు వచ్చేసి కొంచెం ఎక్కువ తీసుకోవాలి ఎప్పుడైనా. నాకున్నంత నేనైతే కొలవను. బ్లౌజ్కి హైట్ ఉంటే హైట్ పెట్టేస్తా. కరెక్ట్ మనకి ఎంత వచ్చిందో దాన్ని ఒక మడత వేసుకొని దానిపైన స్టిచ్ అనేది మనకు పోగులు బయటికి వెళ్ళకుండా మలుసుకొని కుట్టుకోవాలి. ఇట్లా ఒక్కోసారి ఉక్సుల పట్టు అనేది పెరుగుతుందండి హైటు, అది మనం చెక్ చేసుకొని లాస్ట్లో తీయాలి, చూపిస్తుంది అది కూడా. ఇంకొకటి వచ్చేసి కాజా పట్టి. కాజా పట్టికి వచ్చేసి నాకు మెయిన్ పీస్లు అంటే నేను మ్యాక్సిమం రౌండ్ షేప్ నెక్స్ పెడితే ఆ పీస్ తీసన్నా వేసుకుంటా, లేకపోతే కొంచెం క్లాత్ ఉంటే వేస్తా. నాకు వచ్చేసి ఇది డ్రాప్ పెట్టడం వల్ల క్లాత్ మిగలలేదు. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లనే కొంచెం తీసి అడ్జస్ట్ చేస్తున్నా. చూడండి, అసలు లైనింగ్ కూడా చాలా తక్కువ ఉంది. దీన్ని అయితే రెండు అతుకులు వేసేసి చూడండి, ఇట్లా మెయిన్ పీస్ పైన పెట్టి ఒక ఫోల్డ్ వేసేసి ఇది కాజాల పట్టికైతే యూజ్ చేస్తాం. లైనింగ్ వేయడం వల్ల కాజా పట్టి అనేది గట్టిగా స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. ఇలా వేస్తే లైఫ్ ఇస్తుంది అనమాట జాకెట్. మెయిన్ కాజా పట్టీలే ఖరాబ్ అవుతాయి. నేనైతే ఇది సంచులు పోస్తాను అనమాట. కాజాలు వేయడానికి నాకు టైం లేదు, ఇంకొకటి నా దగ్గర హెమ్మింగ్ చేసే వాళ్ళు ఎవరు లేరు. అందుకని ఇంకా ఊర్లో వచ్చి నేనైతే హైదరాబాద్లో పుట్టేదానండి. కరోనాల వల్ల ఊర్లోకి వచ్చేసి ఇంక ఇక్కడైతే అందరూ సంచులు పోసుకోవడానికి ప్రయారిటీ ఇస్తారు. అందుకని ఇంకా నేను కూడా సంచులు వేయడం నేర్చుకున్నా. చూడండి చూపిస్తా. ఇట్లా లోపల నుంచి బయటికి వేసుకోవాలన్నమాట కాజా పట్టి ఎప్పుడైనా. ఇలా వేసుకొని దాన్ని మలిచే కాడ కొంచెం కుట్టేసుకుంటే నాకు అది పీస్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు మనం మళ్ళీ ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఇది మందం అనిపిస్తుందని మళ్ళీ మిగిలిన పీస్ అనేది తీసేసి మళ్ళీ ఫోల్డ్ చేసుకుంటున్నా. ఇలా ఫోల్డ్ చేసి దానిపైన అనుగుడు కుట్టేసేసి మనకు ఉక్సులు 5 వస్తాయి కాబట్టి 5 దగ్గర మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. సెంటరు మిడిలు అట్లా చూసుకొని అట్లా అందాజ మార్కింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ పెట్టుకొని ఇలా కుట్టేసుకుంటాను. ఇలా వేయడం వల్ల అయితే నాకు చాలా సేఫ్టీ అవుతుందండి. ఎందుకంటే ఉక్సులు వేసే పని ఒకటే ఉంటుంది, ఇంకొకటి నడుము పట్టు ఒకటి, రెండు వేసుకుంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పైపింగ్లో వేయించుకుంటారు చాలామంది. దానివల్ల నెక్ పీస్ పని కూడా అంత లేదు నెక్లకు. హ్యాండ్స్కి వచ్చేసి తిప్పు కుట్టేసుకోవడం, హ్యాండ్స్కి కూడా మనం పైపింగ్ వేయడం అలవాటు అయిపోయింది. చూడండి ఇప్పుడు కాజాపట్టి కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు రెండు పీసులు అంటే ఫ్రంట్ రెండు భాగాలు అనేసి ఉక్సులది కాజా రెండు పెట్టి చూస్తే నాకు ఒక పావు ఇంచు మందం ఎక్కువ వచ్చింది. దాన్ని అయితే మనం మార్కర్ తోటి మార్కింగ్ పెట్టుకొని నెక్ పెరగకుండా చూడండి కొంచెమే తీయాలన్నమాట. నేను మార్క్ వేసిన దాని మీద కుట్టేసుకొని ఆ వేస్ట్ పీస్ అనేది కట్ చేసుకోవాలి. మనము మార్కింగ్ వేసిన దాని మీద కుట్టేసుకోకపోతే అట్లనే కట్ చేస్తే షేప్ అనేది కరెక్ట్ రాదు, ఈ క్లాత్ అనేది జరుగుతుంది అనమాట. అట్లా కుట్టేసి కట్ చేసుకోవాలి, నీట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ రెడీ చేసుకున్నాం కదా, దానిపైన ఫ్రంట్ పార్ట్ వచ్చేసి జాయిన్ చేసుకోవాలి. ఎప్పుడైనా వచ్చేసి మనము కుట్టు అనేది చిన్న పెట్టుకొని కుట్టుకోవాలి, డబల్ కుట్టు వేసుకోవాలి. ఎక్కడైనా డాట్స్ వేసే దగ్గరైనా, జాయింట్స్ దగ్గరైనా, ఉక్సుల పట్టి అయినా, కాజా పట్టి అయినా ఏదైనా సరే కుట్టు అనేది చిన్నగా పెట్టుకొని ఒక కుట్టు వేసినా స్ట్రాంగ్ ఉండేటట్టు వేసుకోవాలి. నాకైతే చిన్న కుట్టే ఎక్కువ అలవాటు. ఓన్లీ జాయింట్ చేసేటప్పుడు కూడా ఒక్కోసారి చిన్న కుట్టే పెడతా. చిన్న కుట్టు పెట్టినా మనకనేది క్లాత్ జరగదు, నీట్గా వస్తుంది అనమాట. ఇంకా మనకు బ్యాక్ ఫ్రంట్ పార్ట్ జాయింట్ అయిపోయింది. ఇప్పుడు అయితే హ్యాండ్స్ అయితే రెడీ చేసుకుందామండి. దీనికి వచ్చేసి నేను హ్యాండ్స్కి సరిపడా క్లాత్ అయితే ఉందో లేదో చెక్ చేసుకున్నాను. నా దగ్గర మిగిలిన లైనింగ్ పీస్ అయితే ఇదేనండి. మనకు హ్యాండ్స్కి రెండు సైడ్లు పడుతుంది, అంటే కుడి సైడు అంటే ఒక చెయ్యికి రెండు సైడ్లు అనమాట, కొనల సైడు రెండు సైడ్లు పడుతుంది. అందుకని రెండు చేతులకు 4 పీసులు అయితే కావాలి. నేను ఉన్న దాంట్లో అయితే 4 పీసులు అయితే కట్ చేసుకుంటున్నా. చూడండి ఇలా అయితే కట్ చేసుకొని ఇక్కడ ఓపెన్ రాలేదు, ఓపెన్ అయితే రెండు సైడ్లు తీసేసిన. ఇప్పుడు చూడండి మనం వన్ సైడు మనకు ఓపెన్ రాకుండా ఉంటుంది కదా, దాన్ని అయితే కట్ చేసుకోవాలి ఒక హ్యాండ్కి. ఇప్పుడు మనము కన్ఫ్యూజ్ కాకుండా పైన సైడ్ ఒకటి కింది సైడ్ ఒకటి రెండు ఉంటాయి కాబట్టి దాన్ని ఇట్లనే మనం విడదీయకుండా ఆపోజిట్ వర్షన్లో వేసుకుంటే ఎదురు బొదురులాగా సేమ్ చూడండి రెండు సైడ్లు అట్లనే వేస్తున్నా. ఇట్లా వేయడం వల్ల మనం లో సంక తీస్తాం కదా, ఒకటి రైట్ సైడు ఒకటి లెఫ్ట్ సైడు అట్లా. అలాంటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. నేనైతే నేర్చుకునే స్టార్టింగ్లో చాలా కన్ఫ్యూజ్ అయినా, ఒకటి కుడికి వేసేది ఎడమకేసేది ఎడమకేసేది కుడికేసేది అనమాట. కుడతా కుడతా ఉంటే మనకు అనేది చాలా టిప్స్ అనేది తెలుస్తూ ఉంటాయి. ఇంకా వేస్ట్ వచ్చిన క్లాత్ అయితే తీసేసిన. ఇట్లా 4 సైడ్లు మనకు అతుకులు వేసుకున్న తర్వాత కరెక్ట్ ఉందో లేదో చూసుకొని ఇప్పుడు మెయిన్ పీస్ పైన జాయిన్ చేసుకోవాలి. తిప్పి కుట్టేసుకోవాలన్నమాట. పైన పెట్టి లోపలికి మర్చి కుట్టుకోవాలి. చూడండి మనం జాయింట్ వేసుకున్నదేమో పైన పెట్టుకోవాలి, తిప్పేస్తే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. జాయింట్లు అనేది మనకు బయటకు కనబడకుండా నీట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా కుడతా కుడతా అంటేనే అలవాటు అవుతుంది. స్టార్టింగ్ అయితే కుట్టినవి కూడా బయటికి కనబడేటట్టు కూడా కుట్టేదన్నమాట. ఇప్పుడు నేనైతే 10 ఇయర్స్కి ఎక్కువ అవుతుందండి స్టార్ట్ చేసి. నా లైఫ్ అంతా ఇంకా మిషన్ కుట్టడం అనమాట. ఊర్లోకి వచ్చినాక కొంచెం పొలం పనులు కూడా అలవాటు అయిపోయినాయి. ఇంకా ఇలా ఇలా కుట్టుకొని పైన వచ్చి అనుగుడు కుట్టు అనేది ఒకటి వేసుకోవాలన్నమాట సైడ్కి.
ఇలా సైడ్ కనుగుడు కుట్టేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది fuff hands నీట్గా వస్తుంది. ఇలా నీట్గా వస్తుంది అనమాట. దీనిపైన కూడా మనం క్లాత్ ఎంతవరకు ఉంది లైనింగ్ అక్కడ వరకు అయితే కుట్టేసుకోవాలి. చూడండి, సేమ్ ఇదే ప్రాసెస్లో రెండు కుట్టేసుకోవాలన్నమాట. రెండు హ్యాండ్స్ రెడీ చేసుకొని వేస్ట్ క్లాత్ అనేది తీసేసుకోవాలి. ఇది కొంచెం నాకు హైట్ తక్కువ అనిపించింది, మరీ అంత దగ్గరికి ఏం కట్ చేయలేదు, కొంచెం ఖర్చులా ఉంటుంది కదా కుట్టేటప్పుడు అనేసి. చూడండి, రెండు హ్యాండ్స్ అయితే ఇంకా సేమ్ ఇదే పద్ధతిలో రెడీ చేసుకొని ఇప్పుడైతే పైపింగ్ వేసుకుందాం. నెక్కు నేను పైపింగ్ వేయాలి, దానికోసం అయితే చీర ఇది కలరు నా దగ్గర ఎగ్జాక్ట్ కలర్ లేదు, అందుకే చీరల క్లాత్ తీసేసిన. ఈ మధ్య అయితే చాలా వరకు చీరల క్లాత్లే ఇస్తున్నా, ఎందుకంటే కలర్లు కలవట్లేదు. నేను ఇక్కడ కొనుక్కోవడానికి మాకు షాపులు ఏమి ఉండవు. పాలిస్టర్ క్లాత్లైనా చీరల క్లాత్లైనా. ఇంకొకటి మనం పట్టు బ్లౌజులు కుట్టినప్పుడల్లా క్లాత్ ఎక్కువ వస్తుంది, ఆ క్లాత్ అయితే తీసి పెడతా, అవి కలిస్తే అవి అయితే వేస్తాండి. ఇది నాకు నెక్కుకి ఎంత అవసరమో అంత అయితే తీసి పైపింగ్కి అయితే రెడీ చేసుకుంటున్నా. రెండు కొంచెం పీస్, ఇది ఒకటైతే ఫుల్ పీస్ పట్టింది. కొలుచుకోవాలన్నమాట ఫస్ట్ నెక్కుకి ఎంత పడుతుందని. ఇంక ఈ రెండు పీసులు వచ్చేసి నేను జాయిన్ చేసుకుంటున్నా. ఇలా జాయిన్ చేసుకొని నేనైతే మల్టిపుల్ పాదం అనేది యూజ్ చేస్తున్నా. ఇప్పుడు పాదం అనేది సెట్ చేసుకుంటాను చూడండి. పాదం సెట్ చేసుకుంటేనే నాకు పైపింగ్ దారం అనేది పెట్టడానికి వస్తుంది, వాడడానికి వస్తుంది అనమాట. చూడండి, ఇది స్క్రూ అనేది జరిపితే నాకు పైపింగ్ థ్రెడ్ అనేది సెట్ కావడానికి సింగిల్ పాదం లాగా అవుతుంది. దీని గురించి కూడా చూపిస్తా. ఇంకా థ్రెడ్ అయితే మనం క్లాత్లోనే, ఇదైతే నాది స్ట్రేట్ పీస్ అండి, చీరలోది స్ట్రేట్ పీసే వస్తుంది మ్యాక్సిమం. మన దగ్గర ఉన్న పీసులు అయితే ఇంకా అడ్జస్ట్ కానప్పుడైతే మ్యాక్సిమం స్ట్రేట్ పీస్లే వేస్తా ఏ నెక్కకైనా. స్ట్రేట్ పీస్లు వేసినా కానీ మనకు రౌండ్ బాగా తిరుగుతుంది అనమాట. రౌండ్ నెక్స్ అయినా డ్రాప్ నెక్స్ అయినా మనం థ్రెడ్ ఇంకా ఇక్కడ కొంచెం దారం ఇరుక్కుపోయింది నాకు, అందుకని పట్టేసినట్టు అయింది, చేయి పెట్టడానికి కూడా లేకుండా ఇప్పుడైతే చేయి పెట్టి గుంజేసిన అనమాట. మొత్తం ఇంక ఇదే మెథడ్లో పైపింగ్ అనేది రెడీ చేసుకోవాలి పీసు. ఇది స్ట్రేట్ పీస్ అండి. స్ట్రేట్ పీస్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్త ఉండాలి, నెక్కి వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. రెడీ చేసేటప్పుడు ఏమంత ఇబ్బంది ఉండదు. ఓన్లీ నెక్కే, ఇంకొకసారి ఒక్కొక్కసారి వీప్ పట్టికి కూడా వేస్తాం కాబట్టి ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. ఇది ఓన్లీ నెక్ మందమే నేను రెడీ చేసుకున్నా. చూడండి, మనము నీట్గా వస్తుంది సింగిల్ పాదాలు. ఇది మల్టిపుల్ పాదం పెట్టి వేస్తే అసలు ఇన్విజిబుల్ పైపింగ్ లాగా వస్తుంది అనమాట. నేనైతే ఇంకా రిస్క్ ఎందుకు దాంట్లో తోటి అనేసి నేనైతే ఇదే యూజ్ చేస్తున్నా. మనం రెగ్యులర్ చేసే వర్క్ కాబట్టి 250 పెట్టి అయితే ఇదైతే తెచ్చుకొని వాడుతున్నానండి.
చూడండి, ఇప్పుడైతే పైపింగ్ అనేది రెడీ అయిపోయింది క్లాత్. ఇప్పుడు నెక్కి వేసి రెడీ చేసుకుందాం. నెక్కి అయితే అటాచ్ చేద్దాం. చూడండి, ఉల్టా వేసుకోవాలన్నమాట. మనకు మళ్ళీ మలిచి కుట్టుకున్నానికి ఎక్కువ క్లాత్ ఉన్నదేమో లోపలికి పోయేటట్టు. చూడండి, మనకు దారం ఉన్నదేమో పైకి కనబడేటట్టు ఇట్లా వేసుకోవాలి. మన హ్యాండ్ తోటే మొత్తం తిప్పుకోవాలన్నమాట. నెక్ మన హ్యాండ్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది మొత్తము. పట్టుకోవడం, థ్రెడ్ పట్టుకోవడం కూడా, తిప్పడం అంతా. ఎలాంటి నెక్స్కైనా మనం స్ట్రేట్ పైపింగ్ అనేది యూజ్ చేసుకోవచ్చండి. అసలు మస్తు నీట్గా వస్తుంది. కాకపోతే లోపలికి మలిచి కుట్టేటప్పుడు కచ్చికలు పెట్టుకొని క్లాత్ అనేది కట్ చేసుకొని కుట్టుకోవాలి. చూపిస్తాను. రెడీ చేయడం, అటాచ్ చేయడం ఇబ్బంది ఉండదు, కానీ మలిచి కుట్టేటప్పుడు షేప్ తిరగాలి. షేప్కి తగ్గట్టు మనము పైపింగ్ అనేది తిప్పుకుంటూ ఉండాలి. షేప్ మీదనే ఆధారపడి ఉంటుంది అన్నమాట. టెన్షన్స్ లేపుకుంటా మూలల కాడ నీట్గా అటాచ్ చేసుకుంటే రావాలి. రౌండ్ నెక్స్ కాడ అంత ఇబ్బంది ఉండదు, కానీ ఇలాంటి బోట్ నెక్స్ కొద్దిగా ఉండే కూరల కాడ ఇబ్బంది అవుతుంది అనమాట. రౌండ్ నెక్స్ కాడ స్క్వేర్ నెక్కులు వేరే నెక్స్ ఏం కాదు. ఇవి మనం బోట్ నెక్స్ అట్లాంటివి పెట్టినప్పుడే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా వేస్ట్ మిగిలిన క్లాత్ అయితే తీసేసుకుందాం. చూడండి, ఇలా ఇలా అయితే వేస్ట్ క్లాత్ అయితే తీసేసి ఇప్పుడు మనం రౌండ్స్ ఉంది కదా, రౌండ్స్ కాడ కచ్చక పెట్టుకోవాలి. ఇట్లా అంటే కటింగ్ పెట్టుకోవాలి, లోపల క్లాత్ ప్లస్ బయట క్లాత్ రెండు. ఎందుకంటే మలిచి కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట, తిరగదు క్లాత్. మనం స్ట్రేట్ పీస్ చేసినాం కాబట్టి. అదే క్రాస్ పీస్ అయితే లోపల క్లాత్ ఒకటి కట్ చేసుకుంటే సరిపోతుంది. మనము నెక్కు అంటే హెమ్మింగ్ చేసేటప్పుడైనా లోపల క్లాత్ ఖచ్చితంగా కట్ చేసుకోవాలి, క్రాస్ పీస్ చేసినా కానీ. ఎందుకంటే సరిగ్గా కూర్చోదనమాట. మనం కుట్టేసి హెమ్మింగ్ చేసేటప్పుడు ఎత్తినట్లు లేస్తుంది. అట్లా లేవకుండా ఉండాలంటే లోపల కచ్చక అనేది పెట్టాలి, అట్లా కట్ చేయాలన్నమాట. క్లాత్ కట్ చేయాలని మరీ ఎక్కువ కట్ చేయకూడదు. మనము మిషన్ కుట్టేసే వరకే కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా కచ్చక పెట్టుకొని క్లాత్ అనేది మనం కుట్టేటప్పుడు చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను మల్టిపుల్ పాదం వాడుతున్నాను కదా, ఇప్పుడు నార్మల్ పొజిషన్కి అయితే దాన్ని తీసుకురావాలన్నమాట. ఇప్పుడు సింగిల్ పాదం లాగా వాడినా ఇప్పుడు నార్మల్ పాదం లాగా టెన్షన్ మార్చినండి. నాకు చాలా ఈజీ అనిపిస్తుంది, ఎందుకంటే సింగిల్ పాదం పెట్టుకుంటే అది టైంకి దొరకకపోతుండే, వెతుక్కోవాల్సి వస్తుండే. పిల్లలు తీసిన అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి మర్చిపోతుండే. ఇప్పుడైతే చాలా ఈజీ అనిపిస్తుంది, ఎందుకంటే మనకి మిషన్కే ఉంటుంది. స్క్రూ డ్రైవర్ తోటి ఒక స్క్రూ ఇట్లా అంటే సెట్ అయిపోతుంది అనమాట, వెతుక్కునే పని ఉండదు. నాకు బ్లౌజులు కూడా చాలా తొందరగా కుట్టడం అవుతుంది తెచ్చుకున్న కాంచి.
అది తెచ్చుకుంటే తీయాలి, పెట్టాలి, మళ్ళీ మన పాదం పెట్టాలి. చూడండి, అసలు చాలా నీట్గా వస్తుంది. అసలు నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది, బొటెక్లో వాళ్ళు కుట్టినట్టు ఉంటుంది అనమాట. నేను ఇంట్లోనే నాది ఫినిషింగ్ చూసే చాలా మంది వస్తారు నా దగ్గర కుట్టించుకోవడానికి. కుట్టడం అనేది నీట్గా మనం ఐరన్ చేస్తే ఎట్లా వస్తుంది బ్లౌజ్ అట్లా వస్తుంది అనమాట. మనం కుట్టే విధానం బట్టే ఎలాంటి క్లాత్ ఇచ్చినా అసలు దాన్ని అందంగా తయారు చేయడం మన చేతుల్లోనే ఉంటుంది అనమాట. ఇట్లా మర్చుకుంటూ క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసుకుంటా ఇలా కచ్చకలు పెడితే మనం ఎట్లా అంటే అట్లా తిప్పితే అట్లా తిరుగుతుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. అట్లా షేప్ అనేది నీట్గా రావాలి. ఒకటే ప్రాబ్లం స్ట్రేట్ పీస్ వేస్తే ఏంటంటే అది వేసుకుంటే ఒంటి మీద పోతే సెట్ అవుతుంది, చూస్తానికేమో కొంచెం ఎత్తి కొట్టినట్టుగా కనబడుతుంది లేచి నిలబడ్డట్టుగా. కానీ వేసుకున్నాక భలే సెట్ అవుతుంది, బాగుంది అసలు. అమ్మాయి వేసుకున్నప్పుడు కూడా నేను చూసాను ఇది. ఇంకా ఇట్లా తిప్పుకుంటా తిప్పుకుంటా కుడతా ఉండాలి. మనం కట్ చేసుకుంటాం కాబట్టి క్లాత్ అనేది ఒక్కో దగ్గర లేస్తుంది, లేవ్వకుండా సమానంగా మర్చుకుంటూ కుట్టేసుకుంటూ ఉండాలి. నెక్ కాడనే వస్తుందండి మనకి ఏదైనా బ్యాడ్ అయినా గుడ్ అయినా నెక్ పీస్ దగ్గరే వేసే దగ్గరే వస్తుంది అనమాట. చూడండి, ఇంకా లాస్ట్ ఫినిషింగ్ అయితే అయిపోవచ్చింది. మనం నెక్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇలా మనం ఎంత నిదానంగా వేస్తే నెక్స్ అనేది అంత ఈజీగా సింపుల్గా నీట్గా అనేది వస్తుంది. అంతా ఇంకా మన ఓపిక మీదనే ఆధారపడి ఉంటుంది అన్నమాట. చూడండి, ఇంకా లాస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. ఇంకా లాస్ట్ ఎండింగ్ పాయింట్ వచ్చేసి మొత్తం లోపలికి ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసేసి రఫ్ వేసుకోవాలి. ఇంకా అయిపోయింది ఫినిషింగ్ అంతా అయిపోయింది అనమాట. నెక్ పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది అసలు. వర్క్ అనేది మనం ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే ఏదైనా అసలు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇది స్ట్రేట్ పీస్ వేసినాం కాబట్టి మనకు కొంచెం షేప్ అవుట్ అనిపిస్తుంది, కానీ వేసుకున్నాకైతే లుక్ బాగుంటుంది. స్ట్రేట్ పీస్లు వేసిన ఏవైనా అంతే అండి. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి నేను అక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదిలేసి మిడిల్ నుంచి అయితే మొత్తం కుచ్చులు అయితే పెట్టుకుంటున్నా. చూడండి, షోల్డర్కి ఒక 1 ఇంచు కింది నుంచి ఇటు back side 1 inch, front side 1 inch వచ్చేసి మొత్తం మిడిల్లో మనకు 6 7 ఎన్ని కుచ్చులు వస్తే ఇంకా అన్ని కుచ్చులు పెట్టుకొని చంక భాగం మాత్రం అక్కడ ఒక హాఫ్ ఇంచు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు అయితే క్లాత్ అయితే నేను తగ్గించి పెట్టిన. ఎందుకంటే కుచ్చులు ఎక్కువ రావడానికి కోసమని నేను పెట్టిన. ఎందుకంటే ఈ అమ్మాయిది సైజు నేను లూజ్ పెట్టిన అనమాట, సరిపోతుంది. ఇంకా లావు ఉన్న వాళ్ళకైతే మనం చంక దగ్గర వదిలేసి అస్సలు కుదరదు. ఇప్పుడు మనకి ఇక్కడ ఒక 4-5 కుచ్చులు వస్తే కింద భాగం మాత్రం ఇంకొక 4 కుచ్చులు ఎక్కువ, 8 కుచ్చుల మందం పెట్టుకోవాలన్నమాట. చూడండి, చేయి లూజు సరిపోయేటట్టు అక్కడ ప్లెయిన్ వదిలేసి ఇంకా మధ్యలో మనం కుచ్చులు పెట్టిన దానికంటే కొంచెం ఒక 2 కుచ్చులు ముందు ఎక్కువ పెట్టుకోవాలి.
చూడండి, ఇంకొక చేయి లూజ్ పెట్టేసుకొని మనము మిగిలిన క్లాత్ అంతా కుచ్చులు అనేది పెట్టుకోవాలి. సేమ్ ఏ సైజు వారికైనా, చిన్న పిల్లలకైనా పెద్ద పిల్లలకైనా సేమ్ ఇదే మెథడ్ అండి. వాళ్ళ హ్యాండ్ లూజ్ పట్టేసి మనం క్లాత్ని పట్టేసి కుచ్చులు అనమాట. క్లాత్ని బట్టి కుచ్చులు వస్తాయి. కొందరికి తక్కువ వస్తాయి, కొందరికి ఎక్కువ వస్తాయి. ఈమెకైతే ఉన్న క్లాత్ అంతా పెట్టిన. అయినా ఇది కూడా బాగుంది, చేయి చుట్టే వచ్చినట్టుగా అనిపించింది. కింద పాట అయితే మనకు కనబడదు, సంక కింద అయితే రాకున్నా పర్లేదు. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు దీనిపైన వచ్చేసి మనము పట్టిలాగా పెట్టాలన్నమాట. కింద కుచ్చులు పెట్టినాం కదా, దానిపైన పట్టిలాగా పెట్టడానికి నేను పైపింగ్కి వాడిన క్లాతే చెయ్యి లూజుకు తగ్గట్టు రెండు సైడ్లు మన రెండు చేతులకు తగ్గట్టుగా ఈ ఒక 1 ఇంచు అంటే ఒక ఇంచు మందము వెడల్పు పొడవు అయితే మనకు చేయి చుట్టూ ఎంత పడుతుంది అంత. చెయ్యి లూజ్ వచ్చేసి మనకు 12 ఇంచెస్ 13 ఇంచెస్ అట్లా ఉంటుంది కదా, దాన్ని బట్టి చెయ్యి లూజు మనం కొలుచుకొని తీసుకోవచ్చు అనమాట. చూపిస్తాను చూడండి, సన్నగా రెండు పీసులు అయితే కట్ చేసుకుంటున్నా. ఇంకా దీన్ని వచ్చేసి మనం డబల్ రెండు మడతలు పెట్టి కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, చీరలో క్లాతులు మనకు హ్యాండ్ దగ్గర పట్టిలాగా పెడితే బాగుంటుంది. కుచ్చుల హ్యాండ్స్కి అయితే పట్టి వల్లనే చాలా అందం వస్తుంది. ఇప్పుడైతే నేను చెయ్యి లూజు చూసుకున్నాను చూడండి, కరెక్ట్ వచ్చేసింది. దీని అయితే డబల్ ఫోల్డ్ అయితే పెట్టుకుంటున్నా. ఇలా మనకు వదిలేసిన ప్లేస్ కాంచి మొత్తం చేయి చుట్టూ పెట్టుకోవాలన్నమాట. నేనైతే థ్రెడ్ మారుస్తున్నానండి. సేమ్ కలర్ థ్రెడ్ పెట్టి కుట్టేసుకోవాలి ఎప్పుడైనా సరే. మనం బ్లౌజులకైనా ఏ వీటికైనా తిప్పి కుట్టేసినా అసలు థ్రెడ్ వల్ల మనము నెక్కు కానీ బ్లౌజ్ కానీ లుక్ అంతా పోతుంది అనమాట. యాజ్ it is కలిసే కలర్లే పెట్టాలి. లోపలంగా అయితే పర్లేదు కానీ బయటికి కనిపించేవన్నీ మ్యాక్సిమం అయితే సెట్ అయ్యే కలర్లే పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా రెండు మడతలు పెట్టి ఇట్లా కుట్టేసుకోవాలన్నమాట, చేయి చుట్టూ వచ్చేటట్టు మనకు చేయి లూజ్ ఎంత ఉందో అక్కడ వరకు. దీన్ని మళ్ళీ పైనంగా ఇంకో కుట్టు మనం పైకి వదిలేసాం కదా, అది లోపలికి మలిచి ఎంత చిన్న వస్తుందంటే ఒక డోరీ క్లాత్ ఎంత సన్నం ఉంటుందో అంత సన్నం వస్తుంది అనమాట. చూడండి, అసలు చాలా చిన్న పట్టిలాగా అనమాట. ఒక డోరీ కుట్టుకొని కూడా కుట్టొచ్చు, కానీ నేను రెగ్యులర్గా ఇట్లనే యూజ్ చేస్తాను. మీరైతే డోరీ కూడా తయారు చేసుకొని దానిపైన కింద ఒకటి పైన ఒక కుట్టు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అట్లా కూడా ఇంకా సింపుల్ మెథడ్. ఇలా మలవడానికి ఇబ్బంది పడేటోళ్ళు, ఇది ఎంత చిన్నగా వచ్చిందంటే ఒక పావు ఇంచు కంటే చాలా చిన్నగా వచ్చింది చూడండి. కానీ ఎంత బాగుంది వేసినాక మీకే నచ్చుతుంది చూడండి, ఎంత బాగా వచ్చింది అసలు.
ఇంకా రెండు సైడ్లు ఇట్లానే వేసుకున్నాక సైడ్ జాయింట్లు చూడండి, మనకు చెయ్యి లూజ్ ఎంత ఉందో నేనైతే అందాజ పెట్టినా అండి. ఆమె 10 ఇంచెస్ ఉంది, 10, 10.5 ఉంది. లూజ్ అయితే ఒక కుట్టు వేసుకుంటాను కానీ మ్యాక్సిమం ఇప్పుడైతే చూడండి చంక భాగం అయితే కొలుస్తున్నా. చంక అన్నది ఫుల్ హ్యాండ్స్ సైజ్ ఇచ్చింది. ఇంకా హ్యాండ్ సైజ్ అయితే ఒకటి పెట్టిన అందాజ, కానీ ఇంకా సంక భాగం అంతా సేమ్. మనం అసలు ఎప్పుడైనా మనము సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అస్సలు లాగొద్దు, ఎందుకంటే మనం క్రాస్ కుడతాం కాబట్టి ఎక్కువ క్రాస్ అనేది ఊరికే సాగిపోతుంది. మన వెనక భాగం కంటే ముందుకు వచ్చేస్తుంది అనమాట లాగితే. అస్సలు లాగకూడదు, జస్ట్ అట్లా పట్టుకొని కుట్టేసుకోవాలన్నమాట. ఇంకొక టిప్ అండి, మనం సైడ్లు లాస్ట్కి క్లాత్ ఇట్లా ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు లాస్ట్కి ఒక ఫినిషింగ్ కుట్టేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా ఇట్లా తీసేసుకుంటే మనం ఓవర్లాక్ చేయకున్నా పర్లేదనమాట. లాస్ట్కి ఒక స్టిచ్ చేసుకున్నాం కదా, అసలు వేస్ట్ క్లాత్ అనేది బయటికి వెళ్ళదు, పోగులు అస్సలు ఇవ్వదు. ఇంకా సేమ్ ఇదే మెథడ్లో లైన్గా మూడు కుట్లు అయితే వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత నీట్గా వస్తుంది లైను. డిస్టర్బెన్స్ అయితే బాగా ఎక్కువ ఉందండి. <laughs> టైర్లు, లారీలు, ట్రాక్టర్లు, ఇండ్లు కడుతురు, చాలా వస్తున్నాయి. చూడండి ఎంత బాగా వచ్చింది. మనకు జాయింట్స్ కానీ కుట్లు కానీ అట్లా నీట్గా ఉండాలన్నమాట ఫినిషింగ్ అనేది. బయటికి తీస్తే కూడా చూడండి అసలు క్లాత్ ఉల్టా తీసి చూస్తే మనకు చెయ్యి కానీ చూడండి చంక భాగం ఎంత బాగా వచ్చింది, ఎంత నీట్గా మనకు బొటెక్ స్టైల్లో వస్తుంది అనమాట. ఏదైనా మనం కుట్టే విధానం మీద ఉంటుంది. షాప్స్లో అయినా మనంత నీట్గానే కుడతారు, కాస్ట్ ఎక్కువ తీసుకుంటారు. ఇది వచ్చేసి నేను డోరీస్ కోసం రెడీ చేసుకుంటున్నాను అండి. ఇది స్ట్రేట్ పీస్, అన్ని స్ట్రేట్ పీస్లే అవుతున్నాయి, ఎందుకంటే బ్లౌజ్ తక్కువ ఉంది కాబట్టి. మనం fuff hands బ్లౌజ్ తీసుకుంటే క్లాత్ అనేది అసలు ఎక్కువ మిగలదు. నేనైతే ఇది ఒక 10, 10.5 ఇంచెస్ పొడవు పెట్టుకుంటా. 11 ఇంచులు పెడితే చాలండి, మరీ కిందికి అవసరం లేదు. స్ట్రేట్ పీసే మనము పాదం మందం కుట్టేసుకుంటే ఇంకా డోరీస్ అనేది నేను చాలా సన్నం తీస్తాను అనమాట. ఇది తీసే క్లిప్ అనేది మిస్ అయిందండి, నేను తీసిన అనుకున్నా. చూడండి అసలు డోరీ తీసేటప్పుడు కొంచెం పని ఉండి లేచిన ఆ వీడియో అనేది తీయలేకపోయాను అనమాట. సపరేటుగా వీడియో కోసం చెప్తే చెప్పండి, తీస్తాను, కామెంట్ చేయండి. చూడండి ఇంకా ఇలా ట్రయాంగిల్ షేప్లో అయితే మనం బ్లౌజ్ పీస్లో ఉన్న క్లాత్లు అయితే నేనైతే 2 సైడ్స్ రెండు సైడ్లు ఇంకా మిగిలిచ్చాను అనమాట, వేస్ట్ చేయలేదు క్లాత్. మనకు క్లాత్ పోతే కలర్ దొరకదు. చూడండి కొంచెం కొంచెం క్లాత్ ముందే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, వేస్ట్ చేయకుండా.
ఇది వచ్చేసి బ్లౌజ్ క్లాత్ అనమాట. ఇప్పుడు వచ్చేసి శారీ క్లాత్ పైన టాసిల్స్కి అయితే వేస్తున్నాను చూడండి. ట్రయాంగిల్ షేప్లో అయితే రెండు వేసాను, దీనిపైన మళ్ళీ డబల్ వేస్తాను. ఇది చీర క్లాత్ అనమాట, గోల్డెన్ క్లాత్. ఇలా డబల్ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఎవరు చూసినా మాకు రెండు రెండు వేయండి అక్క, రెండు రెండు వేయండి అక్క అని మరీ అడిగి వేయించుకుంటారు. ఇంకా అదే అలవాటు అయిపోయింది నాకు, వాళ్ళు అడగకుండా కూడా అలా వేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా నీట్గా రావాలన్నమాట. ఏదైనా మన ఓపిక, టైలర్స్ అంటే చాలా ఓపిక ఉండాలి. తొందర పడితే ఏది కాదు. ఇంకొకటి ఇంట్రెస్ట్ అంతా పెట్టి కుట్టాలన్నమాట. టెన్షన్ మీద కుట్టినా కానీ సెట్ అవ్వవు, టెన్షన్ ఉన్నప్పుడు కూడా కుట్టలేము కూడా. చూడండి, ఇంక ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్కి అటాచ్ అనేది చేద్దాం. చూడండి, నాకు వచ్చేసి నైట్ బ్యాక్ సైడ్ హుక్స్ పెట్టడం కంటే కూడా ఇలా డోరీస్ పెట్టడమే బాగా అనిపిస్తుంది. ఎందుకంటే టైటు లూజు ఏదైనా అడ్జస్ట్ చేయడానికి డోరీస్ బాగా కంఫర్ట్ అనిపిస్తుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Thank you so much.